అందరికీ నమస్కారం. ఈరోజు మనం వీడియోలో 2025 సెప్టెంబర్ 7 రాత్రి ఆకాశంలో ఒక అద్భుత ఆవిష్కృతం కానుంది. ఇదే ఒక పూర్తి చంద్రగ్రహణం, లూనార్ ఎక్లిప్స్ అంటారు. అసలు చంద్రగ్రహణం అంటే ఏమిటంటే, చంద్రుడు భూమి చుట్టూ తిరుగుతున్నప్పుడు సూర్యుడు, భూమి, చంద్రుడు ఒకే సరళిలోకి వస్తే చంద్రునిపై భూమి నీడ పడుతుంది. దీన్నే చంద్రగ్రహణం అంటారు. ఈ చంద్రగ్రహణం మూడు రకాలుగా ఉంటుంది. ఉపఛాయ గ్రహణం, పాక్షిక గ్రహణం, సంపూర్ణ గ్రహణం. ఉపఛాయ గ్రహణం అనగా చంద్రుడు కొద్దిగా మసకబారినట్లు కనిపిస్తాడు. పాక్షిక గ్రహణం అనగా చంద్రుడు ఒక భాగం మాత్రమే కప్పబడుతుంది. సంపూర్ణ గ్రహణం అనగా చంద్రుడు మొత్తం భూమి నీడలోకి వెళ్ళి ఎర్రటి రంగులో కనిపిస్తాడు. దీన్నే బ్లడ్ మూన్ అని కూడా అంటారు. 2025 సెప్టెంబర్ 7న వచ్చే ఈ చంద్రగ్రహణం భారతదేశం, ఆసియా, ఆస్ట్రేలియా, యూరప్, ఆఫ్రికా ప్రాంతాల్లో స్పష్టంగా కనిపిస్తుంది. మన భారతదేశంలో ఈ చంద్రగ్రహణం యొక్క టైమింగ్స్ ఏమిటంటే, రాత్రి 9:30కి గ్రహణం అనేది ప్రారంభమవుతుంది. 10:30కి మొదటి దశ ప్రారంభమవుతుంది. 11:30కి పూర్తి గ్రహణం అనేది ప్రారంభమవుతుంది. 11:41కి గరిష్ట దశకు చేరుకుంటుంది. 12:22కి పూర్తి గ్రహణం ముగింపు అవుతుంది. 1:55కి మొత్తం గ్రహణం అనేది ముగింపు అవుతుంది. 2025 సెప్టెంబర్ 7న వచ్చే ఈ చంద్రగ్రహణం శతభిష నక్షత్రం నందు పట్టడం వల్ల శతభిష, పూర్వాభద్ర జాతకులు, అలాగే కుంభ, మీనరాశుల జాతకులు అనేవాళ్ళు ఈ చంద్రగ్రహణాన్ని చూడకూడదు. పురాణాల ప్రకారం చంద్రగ్రహణం రావడానికి రాహుకేతు కథ కారణమని చెప్తూ ఉంటారు. ఈ గ్రహణ సమయంలో వంట చేయకూడదు, ఆహారం తినకూడదు, గర్భిణీ స్త్రీలు ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలని పెద్దలు కూడా చెప్తూ ఉంటారు. గ్రహణ సమయంలో మంత్రజపం, స్తోత్ర పఠనం, ప్రార్థనలు చేస్తే ఫలప్రదంగా ఉంటుందనేది ఒక నమ్మకం. గ్రహణం ముగిసిన తర్వాత స్నానం చేసి దానం చేయడం శుభప్రదమని మన సంస్కృతి చెప్తుంది. గ్రహణం అనేది ఒక సహజ ఖగోళ సంఘటన మాత్రమే, మన ఆరోగ్యానికి ఎటువంటి హాని కలిగించదు. అయినప్పటికీ భారతీయ సంస్కృతి ప్రకారం కొంత ఆచారం, సాంప్రదాయం పాటించడం మన సంస్కృతి యొక్క విశిష్టత. సాంప్రదాయ పౌరాణిక విశ్వాసాల ప్రకారం గ్రహణ సమయంలో బయటికి వెళ్ళకూడదని అంటారు. పదునైన వస్తువులు అంటే కత్తెర, సూది, కత్తి మొదలైనవి వాడకూడదు. వంట చేయకూడదు, ఆహారం కూడా తినకూడదు. కడుపుపై బట్ట లేదా లోహపు వస్తువు, కత్తి, తాళం, చెవి లాంటి చిన్న వస్తువు పెట్టుకోవాలని పెద్దలు చెప్తున్నారు. ఇది చెడు ప్రభావాల నుంచి రక్షణ కలిగిస్తుందనేది ఒక నమ్మకం. గ్రహణం ముగిసిన వెంటనే స్నానం చేయడం, శుద్ధి చేసుకోవడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. పైన చెప్పిన విషయాలన్నీ ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు పాటిస్తే చాలా మంచిది. అంటే సాంప్రదాయ విశ్వాసాల గౌరవంగా పాటించవచ్చు, కానీ ఆరోగ్యపరంగా వైద్యుల సలహా తీసుకోవడం అత్యంత ముఖ్యం.
దోష నివారణకు బ్రాహ్మణులకు బంగారం, వెండి, బియ్యం, వస్త్రములు, స్వయం పాకం తగిన దక్షిణతో దానం చేసిన ఎడల శాంతి కలుగును. ఈ గ్రహణ సమయంలో ఎలాంటి పదార్థాలు భుజించకుండా ఉండడం చాలా మంచిది. ఒకవేళ భుజించిన జీర్ణకోశ వ్యాధులు అనేవి వస్తాయని పురాణాలు చెప్తున్నాయి. అలాగే పెద్దలు కూడా చెప్తూ వస్తున్నారు. గర్భిణీ స్త్రీలు చాలా జాగ్రత్తగా ఉండాలి. Thank you. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్.